ఎస్సీ వర్గీకరణ అంశం ఎస్సీ సామాజిక వర్గాల్లో రోజు రోజుకు ఒక వివాదాస్పదమైన అంశంగా మారుతుంది. ఈ క్రమంలోనే ఈరోజు మాలల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం జిల్లా కేంద్రంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ, ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, అలాగే వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజ్ గారు, అలాగే చాలామంది మాలల నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ క్రమంలో అసలు ఈ సమావేశం ఎలాంటి మెసేజ్ సమాజానికి ఇవ్వనుంది అనేటటువంటి విషయాన్ని మనతో పాటుగా ఉన్నటువంటి మాలల ఉద్యోగుల సంఘం అధ్యక్షులు దూమర్ల నిరంజన్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అన్న.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించినటువంటి ఈ మాలల ఆత్మీయ సమ్మేళనం యొక్క ఉద్దేశం ఏంటి?
ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత చెదురుమదురుగా నిరసన కార్యక్రమాలు అనేది మాల సంఘాలు, మాల ఉద్యోగులు అందరూ కూడా చేయడం జరిగింది, ఆందోళనలు కూడా చేయడం జరిగింది. అయితే ఈ ఆందోళనలు అనేది ఒక పద్ధతి ప్రకారం అంటే ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి విషయం లోపల మాకున్నటువంటి పెద్దలు, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సమతా సైనిక్ దళ్ నేషనల్ కన్వీనర్ అయినటువంటి దిగంబరి కాంబ్లే అన్నగారు ఒక సూచన చేయడం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా ఎవరి అంతకు వాళ్ళు చేస్తున్నారు, దీన్ని ఒక వేదికపైకి తీసుకొచ్చి ఒక క్రమశిక్షణతోటి ఒక ప్రణాళికతోటి చేస్తే బాగుంటుందని చెప్పి నాగర్ కర్నూలులో మొట్టమొదటగా ఉద్యోగుల సంఘం సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ ఉద్యోగ సంఘం సమావేశం లోపల ఈ ప్రధాన కారణం ఏం చెప్తున్నారంటే మా సంఖ్య ఎక్కువ ఉందనేదే వాదన. ఈ 30 సంవత్సరాలుగా ఇది గ్లోబల్ ప్రచారం అన్నట్టు అంతా కూడా. అయితే ఈ గ్లోబల్ ప్రచారాన్ని తిప్పికొట్టాలంటే వాస్తవంగా ఏం జరుగుతుంది అంటే సెన్సెస్ ఏ విధంగా ఉంది, జనాభా లెక్కలు ఏ సంవత్సరానికి సంబంధించిన జనాభా లెక్కలు తీసుకొని చేస్తున్నారు, తర్వాత జనన రేటు ఏ విధంగా పెరుగుతుంది అంటే కేవలము ఒక వర్గం లోపలనే జనరేట్ పెరిగి మిగతా వర్గం లోపల జనరేట్ తగ్గుతుందా, ఒకవేళ జనాభా ప్రాతిపదిక చేస్తే మాలలకు అనుబంధ కులాలను మాలల జనాభాలో కలుపుతుండ్రా లేదా అంటే నిజానికి మాలల అనుబంధ కులాలు ఎన్ని ఉండవో ఆ జనాభా లెక్కలు మొత్తం చూయించట్లేదు. కేవలము మాలల జనాభానే చూపిస్తారు కానీ అనుబంధ కులాల జనాభా చూయిస్తే వాళ్ళకన్నా కేవలం ఒక 5-6 లక్షలు మాత్రం తక్కువ ఉండొచ్చు మేము. కానీ గ్లోబల్ ప్రచారంగా అసలు సంఖ్యనే లేదు అనేటటువంటి ప్రచారం చేస్తారు కాబట్టి సంఖ్యనే ప్రధాన అంశం కాబట్టి మాకున్నటువంటి గైడెన్స్ ప్రకారం మహబూబ్నగర్ జిల్లాలోనే ఒక భారీ బహిరంగ సభ పెట్టి సంఖ్యాబలం చూయిద్దాం అని అన్నగారి సూచన మేరకు మహబూబ్నగర్లో కూడా పెట్టడం జరిగింది. ఈరోజు వాళ్ళ గైడెన్స్ తోటే బహిరంగ సభ డేట్ను కూడా అనౌన్స్ చేస్తాం మేము. చేసి బహిరంగ సభను విజయవంతం చేసి మాలలు ఎంత సంఖ్య ఉందనేది కూడా చూయించదలుచుకున్నాం మేము.
సార్, ఈ 3 దశాబ్దాల్లో ఒక సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం విభజన కోసం విస్తృతమైనటువంటి పోరాటాలు చేసింది. మరి దాన్ని వ్యతిరేకిస్తూ మీరు కూడా అట్లాంటి బలమైన ఉద్యమాన్ని ఎందుకు నిర్మించలేకపోయారు?
ఎందుకంటే మాలలు సామాజిక ఉద్యమకారులు. అంటే కేవలం ఒక్క వాళ్ళ కుటుంబం కోసమో వాళ్ళ కులం కోసమో చేసేటట్టు తత్వము ఏ మాలకు లేదు. అంటే గతాన్ని చూసుకుంటున్నట్టయితే గద్దరన్న కానీ అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళందరూ కానీ ఎవరు కూడా మాలల కోసం సపోర్ట్ చేసిన వాళ్ళు కాదు. అంటే వాళ్ళందరూ కూడా కలిసి ఉండాలి, మన మాలలు మాదిగలైన సమాజంలో మనం అంతా కూడా వెనుకబాటుతనం ఉన్నాం కాబట్టి మనం కలిసి ఉండాలనేటటువంటి కాన్సెప్ట్ తోటే ఉన్నారు వాళ్ళంతా. అయితే ఇప్పుడు ఎందుకు చేయవలసి వచ్చిందంటే ఆ కాన్సెప్ట్ తప్పుతుంది. రెండవది, అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో ఈ అంబేద్కర్ వాదులను కూడా మనువాదుల కింద ట్రీట్ చేస్తుండ్రు. దొంగే దొంగను దొంగ అన్నట్టుగా ఇప్పుడు మనువాదులు ఎవరైతే ఉన్నారో బీజేపీ పక్షాన చేరిన వాళ్ళు ఉన్నారో వాళ్ళే ఏం చెప్తుండ్రు, అంబేద్కర్ వాదులు మనువాదులు అంటుండ్రు. అంటే ఇది ఎక్కడి న్యాయము? అసలుకి ఎక్కడ కూడా మాలలు విస్తృతంగా సామాజిక అంశాల్లో చాలా వరకు ప్రతి కులానికి జరిగిన దాంట్లో పోరాటంలో ముందున్నారు కాబట్టి కేవలం ఈ కులాలతోటి ఒకదానితో చేయకూడదు మనము. కాబట్టి మనం ఉన్నతంగా ఆలోచించాలని ముందుకు ఉన్నారు. అప్పుడు ఎవరు చేయలేదు అట్లా. కానీ ఇప్పుడు అది తెలుస్తుంది. ఎందుకంటే అంబేద్కర్ వాదుల్నే నువ్వు మనువాదులు అన్నాక ఇక మనం ఉండవలసిన అవసరం లేదని అందరూ కూడా బయటకు వస్తున్నారు. ఈరోజు జరిగిన సమావేశం కూడా మీరు చూడడం జరిగింది. అంటే ప్రజాప్రతినిధులు కూడా గతంలో రాకపోయేవాళ్ళు, ఇప్పుడు ప్రజాప్రతినిధులు కూడా సామాజిక న్యాయం కోరుకుంటూ నిజంగా కూడా మీరు వర్గీకరణ చేయాలని కూడా చేయండి, మేము కాదంటలేము. కానీ సంక్షేమ ఫలాలు జనగణన మళ్ళీ చేయండి, చేసి దాని ప్రకారం చేయండి. అందులో మాలల యొక్క అనుబంధ కులాలైతే వాటిని కూడా మాలలకు కలపండి, కలిపి శాస్త్రీయంగా చేయాలి. శాస్త్రీయంగా చేసే ముందు కూడా రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో, పూర్తి స్థాయి అవగాహన గల వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మంచిగా ఒక సమావేశం నిర్వహించి అందులో వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని మాత్రమే నిర్ణయం చేయాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే కోణం వల్ల మేము పనిచేస్తాం.
సార్, స్వతంత్రానంతర కాలంలో భారతదేశంలో రెండే రెండు సామాజిక వర్గాలు ఈ దేశంలో బ్యూరోక్రాట్స్గా ఉన్నాయి. ఒకటి మాలలు, రెండోది బ్రాహ్మణులు అనేటటువంటిది. నిజంగా ఇందులో ఎంతవరకు వాస్తవికత ఉంది?
అన్న ఇది చాలా తప్పుడుదన్న, బ్యూరోక్రసీ ఏం కాదు. అంటే మాలలకు ఉన్నటువంటి చైతన్యం అది. ఇంకెందుకంటే మాలలకు గ్రామాల లోపల ప్రతి కుటుంబాలతోటి సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు నీరటని కానీ, లేకపోతే సుంకరని కానీ, లేకపోతే పంబాలని కానీ, అంటే వీళ్ళు వృత్తులు చేసుకుంటూ శాసించే వ్యవస్థ ఎట్లుందని అంటే ఎప్పుడు శాసించే స్థాయికి పోయినామంటే మనలో నీతి నిజాయితీ ఉంటేనే శాసించే స్థాయికి పోతాం. ఎవరు కూడా మన లోపల నీతి నిజాయితీ లేకుండా, క్రమశిక్షణ లేకుండా ఏదో గాలిలో మెడలు కట్టేటటువంటి తత్వం మాలలేదు కాదు. అంటే వాళ్ళు బ్యూరోక్రసీకి పోవడం ఎందుకంటే వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ పనితనం వల్లనే బ్యూరోక్రసీకి ఎదిగినారు. కానీ అది కూడా అంత బ్యూరోక్రసీ ఏదో ఇద్దరు ముగ్గురు చూసి బ్యూరోక్రసీ అనేది తప్పు అనేది నా ఉద్దేశం.
అలాంటప్పుడు ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గాల్లో వెనుకబడినటువంటి సామాజిక వర్గం ఏదైతే వర్గీకరణను కోరుతుందో అటువంటి వాళ్ళని చెయ్యి బట్టి మీరు చేయూతనిచ్చి తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది కదా సార్?
తప్పకుండా మా కోరిక కూడా ఏవైతే మాల అనుబంధ కులాలు, మాదిగ అనుబంధ కులాలు అవన్నీ వెనుకబాటుకు గురైనవని అనుకుంటున్నాం. అయితే వాళ్ళను ఏం చేయాలనేది ప్రత్యేక ప్యాకేజీలు కూడా చేయొచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు కమిషన్లు కూడా ఏం చెప్పినామంటే ఎవరైతే ఆర్థికంగా వెనుకబడ్డారో, సామాజిక వెనుకబడ్డారో అది ప్రభుత్వాల బాధ్యత. ప్రభుత్వాలు చేసేటప్పుడే ఇలాంటి వాళ్ళు ఎవరున్నారు, వీళ్ళకి ఏం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళ అభివృద్ధికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి తప్ప వీళ్ళని విడగొట్టి రాజకీయంగా పబ్బం గడుపుకునే నిర్ణయాలు తీసుకోకూడదు అనేది మా ఉద్దేశం.
అయితే ముఖ్యంగా ఇంతకుముందు వివేక్ సార్ కూడా ఒక మాట చెప్పారు, ఇది కాదు ఎస్సీలకు సంబంధించినటువంటి జనాభా దామాషా ప్రకారము ఎస్సీలకు సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాటం చేయాలి, కానీ మనం మళ్ళీ ఉపకులాలుగా విడిపోయి ఈ మన బలాన్ని తక్కువ చేసుకోవడం కరెక్ట్ కాదు.
మేము ఖచ్చితంగా మాలలు ఎప్పుడు కూడా ఐక్యతకే పనిచేస్తారు, దీంట్లో సందేహం లేదు. అదే క్రమం వల్ల మేము వర్గీకరణను కూడా ఎందుకు అంటే సమిష్టి ప్రయోజనాలు ఉంటావనే మేము ఇన్ని రోజులు వ్యతిరేకించలేదు. వ్యతిరేకించలేదంటే అది చట్టం ప్రకారము 341కు జీవోకు రాజ్యాంగ సభ దానికి సంబంధించి అది సరి అయింది కాదు కాబట్టి మేము ఏమనలేదు. అంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో వ్యతిరేకత చేస్తుండ్రు, ప్రజాప్రతినిధులు కూడా ఆ వైపు మల్లుతుండ్రు, అందరు చేస్తున్నారు కాబట్టి తప్పని పరిస్థితులు ఇప్పుడు చేస్తున్నాము. మేము కలిసి ఉండడానికే ప్రధానమైనటువంటి మా యొక్క ఉద్దేశమే కలిసి ఉండడం. రాజకీయంగా ఎదగాలని ఎవరైతే అంబేద్కర్ గారు చెప్పినట్టు మాస్టర్కి ఏంటంటే పొలిటికలే కాబట్టి మేము రాజ్యాధికారం పొందాలంటే కలిసి ఉండాలని కోరుకునే వ్యక్తులం కాబట్టి ఇప్పటికి కూడా మేము కలిసి ఉండాలని ఆహ్వానిస్తున్నాం.
సార్, ఇంకొక కీలకమైనటువంటి విషయం సార్, బహుజన వర్గాలన్నీ కూడా విస్మరిస్తున్నటువంటి విషయం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్. దానివల్ల అన్ని వర్గాలు అంటే బహుజన వర్గాలు, ఎస్సీలు, బీసీలు అందరూ కూడా నష్టపోతున్నారు. ఈ విషయంలో మీ వర్షన్ ఎలా ఉండదు?
తప్పకుండా 10% ఉన్నట్టంటే కొద్ది శాతం ఉన్న వాళ్ళకు 10% రిజర్వేషన్ ఇచ్చి ఎక్కువ శాతం ఉన్నటువంటి జనాకు తక్కువ శాతం రిజర్వేషన్ అనేది ఇది సరైన విధానం కాదు. ఖచ్చితంగా అది కూడా మేము వ్యతిరేకిస్తామన్న తప్పకుండా.
రేపు రాబోయే యాక్షన్ ప్లాన్ మీరు అన్నారు భారీ బహిరంగ సభ ఉండబోతుందని చెప్పి చెప్పారు. ఆ బహిరంగ సభ ద్వారా పౌర సమాజానికి మీరు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
పౌర సమాజానికి ఒకటే మెసేజ్ అన్న, మనం కలిసి ఉందాం, కలిసి ఉండి రాజ్యాధికారం వైపు పయనిద్దాం అనేది మన ప్రధాన ఉద్దేశం, ఎజెండా కూడా అదే. కానీ ఒకవేళ ప్రభుత్వాలు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే శాస్త్రీయంగా ఆలోచించి తీసుకోవాలనేటువంటి ప్రధానమైన డిమాండ్ను వాళ్ళ ముందు పెడతాం మేము.
Thank you sir. ఇది ముఖ్యంగా నిరంజన్ గారు ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు, బహుజన వర్గాలన్నీ ఏకమైతేనే రాజకీయ అధికారం సాధ్యమవుతుంది. ఇది అంబేద్కర్ గారి స్ఫూర్తి కూడా, ఆయన ఆశయం కూడా. కాబట్టి ఈ క్రమంలోనే మనము ఉన్నటువంటి ఐక్యతని కోల్పోయి మళ్ళీ వర్గీకరణ వైపు వెళ్తే మొత్తం రాజ్యాధికారానికి దూరమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని సామాజిక వర్గాలన్నీ కూడా కలిసి రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి, ఆ వైపుగా మాలల ఉద్యమం కూడా ఉంటుందని చెప్పేసి, అన్ని బహుజన వర్గాల్ని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని వారు మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS news, Mahabub.